అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 26 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనకు బెంగళూరుకు 50 కిలోల మురాబాల్ రోజ్ మరియు తిరుపతికి ఏ గ్రేడ్ సెంట్రల్ పూలు పంపించడం జరిగింది. మీకు పెళ్ళిళ్ళకు, వేడుకలకు, ఇతర ఫంక్షన్లకు మరియు మండీలకు పువ్వులు కావాలంటే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేస్తే తప్పక పంపిస్తాం. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 15 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 15 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 100, కుండీ పూలు 70, పన్నీరాకు 80, పేపర్ వైట్ చామంతి 110, మురాబాల్ రోస్ 100, వెల్వెట్ 50, పింక్ రోస్ బటన్ 80, వైలెట్ చామంతి 110, మ్యారీగోల్డ్ 120, కట్ రోస్ వైట్ 20 పీసుల ధర 80, కట్ రోస్ రెడ్ 20 పీసుల ధర 100, ఎల్లో రోస్ 100, సంపంగి 150, సెంట్రల్ 80, సెంట్ రోస్ 80, కన్నేరు పూలు 120, నందివర్ధనం 60, కాకడాలు 180, సన్నజాజులు 280, మల్లె పువ్వులు 360, కనకాంబరం 700, బిస్కెట్ చామంతి 80, ఆర్కాసి 120, ఓనిషా 110, పచ్చమల్లె కిలో 290 రూపాయలు. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
650 రూపాయలు, 50, 50, 50, 50, 650, 650, 650, 50, 50, 650, 650, 650 రూపాయలు, 650, 650, 650.